గద్దర్ తెలంగాణ సినీ అవార్డులో భాగంగా 2014 నుంచి 2023 వరకు ఉత్తమ చిత్రాలను ప్రభుత్వం ప్రకటించింది. ఒక్కో ఏడాదికి 3 ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసిన సర్కార్ 6 ప్రత్యేక పురస్కారాలను సైతం వెల్లడించింది. నివేదికను ముఖ్యమంత్రి రేవంత్కు అందించిన జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ విజేతల వివరాలు వెల్లడించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగా గద్దర్ సినీ అవార్డుల విజేతల వివరాలను వెల్లడించింది. గురువారం 2024 ఏడాదికి గాను విజేతలను జ్యూరీ చైర్మన్ జయసుధ ప్రకటించగా 2014 జూన్ 2 నుంచి 2023 వరకు ఎంపిక చేసిన చిత్రాల వివరాలను మరో జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ వెల్లడించారు. పదేళ్లలో ఒక్కో ఏడాదికి 3 ఉత్తమ చిత్రాలను జ్యూరీ కమిటీ అవార్డులకు ఎంపిక చేసింది.
2014వ సంవత్సరం అండి. Best film Run Raja Run, second best film Pathashala, third best film Alludu Srinu. అలాగే 2015 first best film Rudramadevi, second best film Kanche, third best film Srimanthudu. 2016లో first best film Shatamanam Bhavati, second best film Pelli Choopulu, third best film Janatha Garage. అలాగే 2017లో first best film Baahubali Conclusion, second best film Fidaa, third best film Ghazi. అలాగే 2018లో first best film Mahanati, second best film Rangasthalam. 2019లో first best film Maharshi, second best film Jersey, third best film Mallesham. అలాగే 2020లోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో, second best film Colour Photo, third best film Middle Class Melodies. 2021లో first best film RRR, second best film Akhanda, third best film Uppena. 2022లో first best film Sitaramam, second best film Karthikeya 2, third best film Major. 2023 first best film Balagam, second best film Hanuman, third best film Bhagavanth Kesari. Special jury award Prajakavi Kaloji. ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు. ఇవి
పదేళ్ల చిత్రాలతో పాటు సినీ రంగంలో విశేష సేవలందించిన ప్రముఖుల పేరుతోనూ ప్రభుత్వం ఈసారి 6 ప్రత్యేక పురస్కారాలను ప్రకటించింది. ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని నందమూరి బాలకృష్ణకు, దర్శకుడు మణిరత్నానికి పైడి జయరాజ్ అవార్డు, దర్శకుడు సుకుమార్కు బిఎన్ రెడ్డి అవార్డు ఇచ్చినట్లు మురళీమోహన్ వివరించారు.
స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి 6 అవార్డులను ఎంపిక చేయడం జరిగింది. First award NTR national award, ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే జయరాజ్ గారు, పైడి జయరాజ్ గారు అని తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే, హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినట్టు వ్యక్తి. వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని. Next BN Reddy film award for Telugu film director Shri Sukumar. అలాగే 4లో Nagireddy Chakrapani film award Telugu film producer Atluri Purnachandrarao గారు. అలాగే విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం.
అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డ్, ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్ట్ కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అదర్ వాళ్ళకి. దీనిలో ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది.
డాక్యుమెంటరీ, లఘు చిత్రాలకు సంబంధించి సరైన నామినేషన్లు రాకపోవడంతో అవార్డులకు ఎంపిక చేయలేదని film development corporation MD Harish తెలిపారు. 10 ఏళ్ల తర్వాత సీఎం రేవంత్ చొరవ తీసుకుని గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వడం అభినందనీయమని జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ పేర్కొన్నారు. జూన్ 14న హైదరాబాద్ హైటెక్స్లో గద్దర్ అవార్డుల ప్రదానోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు.